ఈ సైంటిఫిక్ వాస్తులో ఏ ఇల్లు అయితే మనం ఉంటున్నామో ఆ ఇల్లు పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఆ యొక్క వ్యక్తి యొక్క సెలైవా తీసుకొని ఇందులో పెట్టినట్లయితే స్కానర్ చెప్పేస్తుంది. పాజిటివ్ ఉంటే స్కానర్ ఓపెన్ అయిపోతుంది, నెగిటివ్ ఉంటే ఓపెన్ అవ్వదు. ఓకే, ఇల్లు నెగిటివ్ ఉంది. అలాగే మనము సింహ సింహద్వారం దగ్గర చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ ఇల్లు నెగిటివ్ ఉంటే బయటకు చూపిస్తుంది, పాజిటివ్ ఉన్నట్లయితే లోపల చూపిస్తుంది. ఇదిగో నెగిటివ్ ఉంది కాబట్టి లోపల లోపల చూపించట్లేదు, బయటకు చూపిస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకెవరికి ఇచ్చాం సలైవా? అది కట్ చేసి ఇది తీసాం.
అది
అప్పుడు మీకు ఇచ్చామా? అప్పుడు
నాకు
ఇలా పెట్టేసి
మీరు వెళ్ళిపోండి.
మీరు బయటికి వెళ్ళి అమ్మ రమ్మని చెప్పి. ఇట్లా ఎంత కుటుంబ సబ్ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా చెక్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఒకరికి నెగిటివ్ వచ్చేసింది, తర్వాత వీళ్ళకి వాళ్ళ అబ్బాయికి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది దీంతో ఐడెంటిఫై చేయొచ్చు. మళ్ళీ వాళ్ళ అబ్బాయికి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉంది. ఓకే, తర్వాత మనము సింహద్వారం దగ్గర చెక్ చేసినట్లయితే పాజిటివ్ ఉంటే లోపల చూపిస్తుందని చెప్పాను ఇందాక. ఇదిగో ఇది లోపల చూపిస్తుంది, పాజిటివ్ ఉంది కనుక. మీది కూడా చెక్ చేసుకుంటారా సార్?
ఇది కూడా నీదే.
అవి తీసి
రండి, వచ్చేయండి మీరు, మీకు పాజిటివ్ ఉంది.
అవునా?
కంప్లీట్. బయటకు వెళ్ళిపోమని చెప్తున్నారు.
రెండిట్లో రెండు అంటించా?
ఇదిగో
అట్లా పెట్టండి.
వెళ్ళండి. తర్వాత కుటుంబ యజమానికి ఇప్పుడు పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది మనము ఐడెంటిఫై చేస్తున్నాను. పాజిటివ్ ఉంది తనకి, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్. ఇప్పుడు మళ్ళీ సింహద్వారానికి వెళ్ళి చూస్తే కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగో పాజిటివ్ ఉంది. వాళ్ళ పాపకి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా? నెగిటివ్ ఉంది. సింహద్వారం దగ్గర కూడా చెక్ చేస్తాను. ఇదిగో నెగిటివ్ చూపిస్తుంది. ఓకే.